సత్యం తెలుసుకోవాలి. Need to know the truth. Truth అనేది మనం మారటం మనం తెలుసుకోవటంలో ఉంటుంది, చేయటంలో ఉండదు. రెడీనా? నువ్వు ఉన్న పాటున వేరే వ్యక్తిగా మారాలి అంటే నువ్వు ఒకటి తెలుసుకోవాలి. That's all. It will change you. నువ్వు తెలుసుకున్న వెంటనే నువ్వు మారిపోతావు. అర్థమవుతుందా? మీరు సత్యమును గ్రహించెదరు, సత్యము మిమ్మల్ని స్వతంత్రులుగా చేయును. నువ్వు మారటానికి ఇంకా కష్టపడుతున్నావు అంటే far away from the truth. మీరు సత్యం నుంచి చాలా దూరంలో ఉన్నారు. ఓకే, నిన్ను నువ్వు మార్చుకోవడానికి ఏ ప్రయత్నాలు చేయొద్దు. చేస్తే నీకు బాధ కలుగుతుంది. నువ్వు మానసికంగా ప్రయత్నిస్తున్నావు, దైవత్వంలోంచి ప్రయత్నించట్లేదు. ఓకే, అర్థమవుతుంది కదా? సో మారిపోవాలంటే ఏం చేయాలి? What is the prerequisite? మారటానికి ముందు కావాల్సినదేంటి? ఏమి సబ్స్టెన్స్? ఏం కావాలి? ఏం కావాలంటే సత్యం కావాలి. నా what is the truth? సత్యం ఏంటి? ఓకే, నువ్వు ఒకటి తెలుసుకోవాలి. ఆ తెలుసుకున్నది అయిపోయింది. That's all. నువ్వు మారిపోయావు. ఎలా? అందరు సిద్ధమేనా? ఆత్మయే జీవింపచేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనం. ఆత్మ జీవింపజేస్తుంది, శరీరం కేవలం నిష్ప్రయోజనం. యథార్థముగా ఆరాధించువారు ఏమన్నాడు? ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించెదరు. అట్టివారు కావాలని తండ్రి కోరుకొంచున్నాడు. నో, మారటం అంటే ఎట్లా అంటే, జాగ్రత్తగా వినండి. మీ అన్ని సెన్సెస్ నాకు ఇచ్చి వినండి. ఫస్ట్, మార్పు లేదు, ఏం చేయకూడదు. Number 3, need to know the truth. ఆ truth ఏంటంటే, మార్పు నీకు సంబంధించిందే కాదు. ఆయన నీకుగాను జ్ఞానము, నీతి, పరిశుద్ధత, విమోచనం, నీ క్యారెక్టర్ కూడా అయిపోయాడు. Your character, your nature is Christ. మీకు అర్థమైందా? అర్థం కాలేదా? మీ గుణము, మీ స్వభావం, మీ ఆత్మ యేసుక్రీస్తు.
మీకు అర్థం అవ్వలేదు. మీలో ఉంచిన పరిశుద్ధాత్మ మీ స్వభావం. You can never get it through your efforts. మీరు పరిశుద్ధాత్మ లాంటి స్వభావాన్ని మీరు క్రియల్లో చేసి సంపాదించలేరు. అవతలోని క్షమించి నువ్వు క్షమించినట్టు కాదు. అసలు అదంటే ఏంటో నీకు తెలియదు. మీకు అర్థమవుతుందా? Very very important. పరిశుద్ధాత్మ స్వభావమే నీ స్వభావం. అర్థమైందా? Hello, don't change. నీకు మారిపోయిన గుణం లోపల ఉంది. మీకు అర్థమవుతుంది? పరిశుద్ధాత్మకి ఏ నేచర్ ఉంది? He soft, he's gentle. ఒక్క నిమిషం, కొరింథీయులకు రాసిన పత్రిక. దేవుడు ఏమై ఉన్నాడు? దేవుడు ప్రేమ అయి ఉన్నాడు. అక్కడున్న ప్రేమ ప్రతి మాటని మనం మారుద్దాం. ఓకే, సరే. First Corinthians chapter 13. Okay, ప్రేమ ఉన్న దగ్గర అంతా ఆత్మ పెట్టండి. బీదల కొరకు నాకు ప్రేమ అంటే ఆత్మ దీర్ఘకాలం స్పిరిట్కున్న క్యారెక్టరిస్టిక్స్ చూడండి. ఆత్మ ఏం చేస్తుంది? దీర్ఘకాలం సహిస్తుంది, దయ చూపిస్తుంది, మత్సరపడదు, డమ్మం ఆత్మ ఉప్పొంగదు, స్వప్రయోజనం విచారించుకోదు, కోపపడదు, అపకారం మనసులో ఉంచుకోదు.